రంగారెడ్డి జిల్లా చిత్రపురి హౌసింగ్ సొసైటీ కాలనీలో అక్రమ రిజిస్ట్రేషన్లు అడ్డుకోనడంతో నాపై కేసులు పెట్టి జైలుకు పంపారని, దీనిపై న్యాయ పోరాటం చేస్తున్నానని చిత్రపురి కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ పేర్కొన్నారు. సొసైటీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1994 నటుడు ప్రభాకర్ రెడ్డి ప్రత్యేక చొరవతో అప్పటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి సినీ కార్మికులకు శ్రేయస్సు కొరకు 67 ఎకరాల 16 గుంటల స్థలం కేటాయించారని, అందులో ఇప్పటివరకు 4600 సభ్యులకు రెఫరెండం ఇచ్చామన్నారు.
మేము ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా బయట పెట్టుకోలేదు. ఎందుకంటే క్లియర్గా డిక్లరేషన్ పత్రం ఇస్తాడు, దాంట్లో క్లియర్గా రాస్తాడు. ఫ్లాట్ అలాట్మెంట్ అయిన తర్వాత 25% కడతాము, మిగతా ఇన్స్టాల్మెంట్ సొసైటీ చెప్పిన విధంగా కట్టకపోతే నా సభ్యత్వం తీసేసే అధికారం కానీ, నా ఫ్లాట్ క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చే అధికారం కానీ పూర్తిగా మీకు ఉంది అని క్లియర్గా సంతకం పెట్టిస్తాడు మాకు. మేము ఎప్పుడు కూడా ఆ పర్పస్ ఎప్పుడు ఉపయోగించలేదండి మేము. ఎందుకంటే క్లియర్గా ఇక్కడ ఉంటుంది, 25% కట్టిన తర్వాత ఎలా స్లాబ్ వైజ్ కట్టాలి ఎలా అని ఒక 6 భాగాలుగా విభజించడం జరిగింది. అలా కట్టకపోతే నా ఫ్లాట్ తీసేయండి అని చెప్పేసి వారికి ఇచ్చిన ప్రతి అలాట్మెంట్ లెటర్లో కూడా ఉంటుందండి ఎప్పటికప్పుడు. ఎందుకంటే మేము కూడా మన సభ్యులే మన సభ్యులే అని చెప్పేసి మేము కూడా ఎప్పటికప్పుడు ఎగ్జామ్షన్ చేసుకుంటా వెళ్తే ఈ రోజు సొసైటీ మనుగడకి ఆటంకం కలిగే విధంగా వారు కూడా సృష్టించడం అది చాలా బాధాకరంగా ఉంది. అసలు సొసైటీ ఎందుకు ఏంటి కమిటీగా ఎందుకు పనిచేయాలనే ఒక ఆ నిరాసత్వంలోకి కమిటీ సభ్యులు కూడా రావడం జరుగుతుంది. మేము చేసిన తప్పేంటనేది ఎవరికి అర్థం కాలేదు. ఎవరైనా నిజంగా సొసైటీలో ఉన్న అమౌంట్స్ మిస్యూజ్ చేసి సొసైటీలో ఫండ్స్ కనుక తింటే దాన్ని తప్పుగా భావించవచ్చు. ఇక్కడ అనర్హతగా ఉన్న ఫ్లాట్స్ వాళ్ళు కట్టమని డబ్బు సరైన సమయంలో కట్టలేక సొసైటీ మనుగడ ఇబ్బంది పడుతుంటే వాళ్ళని తీసివేయడానికి కూడా మేము డైరెక్ట్గా తీసేయకూడదు. వాళ్ళకి నోటీసులు రాస్తాం, క్లియర్గా కట్టండి, కట్టకపోతే వాళ్ళ చట్ట ప్రకారం తీసివేయబడును అని క్లియర్గా మేము ప్రతి ఒక్క లెటర్లతో కూడా క్లియర్గా వాళ్ళకి రాసి మేము తీసివేయడం జరిగింది. అటువంటి వాళ్ళని డైరెక్ట్గా ఒక ఫోన్లు చేసి మరి మీరు కేసులు వేయండి, మీరు రండి, మేము మాట్లాడటం జరిగింది మీ అందరికీ అని వారిని ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. అది కరెక్ట్ కాదు. అలాగే కొందరు తర్వాత మాకు మీ అందరికీ కూడా తెలుసు, ఈ సొసైటీలో